Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ ఇప్పుడైతే నన్ను చూస్తున్నారు కదా, నేను రెడీ అయిపోయాను. ఎందుకంటే ఇప్పుడు నేను బయటికి వెళ్ళబోతున్నాను అండ్ వెరీ ఇంట్రెస్టింగ్ షాపింగ్కి వెళ్ళబోతున్నాను అనమాట. మనకి Kanchipuram CBR Silks అని సరూర్ నగర్లో ఉంది కదండి. వాళ్ళ షాప్ ఫిఫ్త్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటూ వాళ్ళు రకరకాల ఆఫర్స్లో చాలా మటుకు అంటే ఇప్పటి వరకు ఇవ్వనటువంటి ఛాలెంజింగ్ ప్రైజెస్లో చాలా రకాల శారీస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయట. రకరకాల ఆఫర్స్ కూడా ఉన్నాయట. సో అవన్నీ చూడడానికని ఇప్పుడు నేను సిబిఆర్ సిల్క్స్కి వెళ్తున్నాను, సరూర్ నగర్. సో మీరు వీడియో చూడండి, అసలు స్టాక్ ఎలా ఉంది, కలెక్షన్ ఏముంది, ప్రైజెస్ రీజనబుల్గా ఉన్నాయా లేవా, అండ్ ఆఫర్లో ఏ ఉన్నాయి ఏంటి అన్నది మీరు కూడా ఒక లుక్ వేసేయచ్చు. నచ్చితే మీరు షాప్ విజిట్ అయినా చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది వాళ్ళకి. సో ఆన్లైన్లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఎస్పెషల్లీ యానివర్సరీ ఆఫర్స్ కాబట్టి ఛాలెంజింగ్ ప్రైజెస్ ఉన్నాయంట. సో మరి ఇంకెందుకు ఆలస్యం, మనం వెళ్దాము, వెళ్ళి చూసేద్దాం. అలాగే కలెక్షన్ మీకు కూడా చూపించేస్తాను. So let's go. So మనం ఇప్పుడు వచ్చేసాం CBR Silks కండి. ఇది సరూర్ నగర్లో ఉంది. దీని అడ్రస్ లొకేషన్ అది నేను డిస్క్రిప్షన్లో ఇస్తా, ఒకసారి చెక్ చేసేసేయండి. అండ్ అలాగే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ కూడా నేను స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను. సో మీకు ఏదైనా ఫర్దర్ డౌట్స్ ఉన్నా లేదా మీరు ఆర్డర్ ప్లేస్ చేయాలనుకున్నా సరే ఆ కాంటాక్ట్ నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ ఇదిగోండి, ఇదే షాపు Kanchipuram CBR Silks అనమాట. మీరు షాప్ విజిట్ చేయాలనుకున్నా లేదా ఆన్లైన్లో ఏమైనా పర్చేస్ చేయాలనుకున్నా ఒకసారి కలెక్షన్ ఎలా ఉందో చూడండి. దాన్ని బట్టి మీకు ఒక ఐడియా ఫ్రేమ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి దాని ప్రైస్ కూడా నేను మెన్షన్ చేస్తాను. సో that మీకు ఆ ప్రైస్కి అది వర్త్ అని అనుకుంటే మీరు హ్యాపీగా ఇంట్లో ఉండన్నా పర్చేస్ చేయొచ్చు, లేదా షాప్ విజిట్ అన్నా చేయొచ్చు. అండ్ ఇప్పుడు యానివర్సరీ సందర్భంగా చాలా రకాల ఆఫర్స్ ఉన్నాయండి. షాప్ మొత్తం ఏ శారీ పిక్ చేసుకున్నా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అంట పెళ్లి పట్టు చీరలు బ్రైడల్ కలెక్షన్ పైన. అండ్ అలాగే ఫ్యాన్సీ శారీస్కి వచ్చేసరికి ఫోర్ శారీస్ సిక్స్ థౌజండ్లో, టూ శారీస్కి టూ థౌజండ్లో, అండ్ అలాగే థౌజండ్కి ఫోర్ ఫ్యాన్సీ శారీస్ లాంటి రకరకాల కాంబో ఆఫర్స్ ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా టూ థౌజండ్కి టూ శారీస్ అనమాట. అంటే ఒక్కొక్కటి వెయ్యి రూపాయలే, బట్ అసలు థౌజండ్ రూపీస్ లాగా ఆ శారీస్ లేనే లేవు. సో చాలా కలెక్షన్ ఉంది, మీకు వీలైతే హ్యాపీగా షాప్ విజిట్ చేయండి. అండ్ కొన్ని సెమీ పట్టు శారీస్ కలెక్షన్ అంతా కూడా నేను ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను విత్ ప్రైజెస్. అవన్నీ అయితే మీరు హ్యాపీగా ఆన్లైన్లోనే పర్చేస్ చేసుకోవచ్చు, వితౌట్ ఎనీ షిప్పింగ్ ఛార్జ్ ఫ్రీగా మీ ఇంటికే ప్రోడక్ట్ అయితే వచ్చేస్తుంది. సో కలెక్షన్ అయితే చూసేద్దాము. సో ఈ రోజు మనకి షాప్ లో యానివర్సరీ స్పెషల్ కలెక్షన్ అంతా చూపించడానికి రాము గారు మనకి హెల్ప్ చేయబోతున్నారు. హలో రాము గారు, బాగున్నారండి?
మేడం, బాగున్నా madam.
So me anniversary first of all congratulations.
Thank you madam.
ఎన్నోదండి ఇది? Fifth one?
Fifth anniversary.
Okay, congratulations. And anniversary special గా స్పెషల్ ఆఫర్స్ అన్ని పెట్టారు.
చాలా చాలా అంటే చాలా స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి.
ఓకే,
మనకి ఫోర్త్ యానివర్సరీ కానీ ఫిఫ్త్ యానివర్సరీ ఇంకా స్పెషల్ గా చేస్తున్నాము.
ఓ వావ్. సో ఈ రోజు మా ఆడియన్స్ కి మీ యానివర్సరీ స్పెషల్ కలెక్షన్ అంతా చూపిద్దాం అనుకుంటున్నాను.
చూడండి, మీకు స్పెషల్ గానే చూపిస్తాం మీకు సారీస్ అన్ని కూడా చూడొచ్చు మీరు.
సో ఓకే, చెప్తే ఇప్పుడు మనం స్పెషల్ యానివర్సరీ స్పెషల్ కలెక్షన్ చూడబోతున్నాం. ఇప్పుడు ఇవి ఆన్లైన్ లో కూడా అవైలబుల్ ఉంటాయి కదండి?
Online Free shipping అనేది కంపల్సరీ మన C B R అంటేనే free shipping.
Free shipping. So Yeah, that's true. So మనకి ఈ యానివర్సరీ స్పెషల్ సందర్భంగా ఆల్రెడీ ఉండే ప్రైజెస్ కన్నా కూడా ఇంకా డిస్కౌంటెడ్ ప్రైజెస్ కే వస్తాయి. అండ్ అవన్నీ కూడా మనకి all over India free shipping అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇప్పుడు మీకు వీడియోలో ఏవైతే ప్రైజెస్ మెన్షన్ చేస్తామో అదే ప్రైస్ కి మీరు ఇంట్లో ఉండే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. సో ముందైతే కలెక్షన్ చూసేద్దాం. సో ఫస్ట్ ఇక్కడ beautiful and rare colour combination తో స్టార్ట్ చేద్దాం. దాని టిష్యూ పట్టు అండి.
టిష్యూ పట్టులోనే మనకి సెమీ టిష్యూ పట్టులో వస్తాయి ఇవన్నీ కూడా.
ఓకే, బట్ చాలా సాఫ్ట్ గా ఉంది, మరి అసలు స్టిఫ్ గా అంత అలా ఏం లేదు.
లైట్ వెయిట్ సారీస్ వస్తాయి
లైట్ వెయిట్ శారీ వచ్చింది. కలర్ కాంబినేషన్ చూసినట్టయితే చాలా రేర్ కలర్ కాంబినేషన్. యాక్చువల్ గా ఈ శారీస్ అన్ని కూడా మనకి టూ ఫైవ్ ఆ రేంజ్ లో ఉంటాయండి. బట్ ఇప్పుడు యానివర్సరీ సందర్భంగా ఎంత అండి ఇప్పుడు వీటి ప్రైస్?
మనకి. ఇవన్నీ ఫిఫ్త్ యానివర్సరీ సెలబ్రేషన్ లో మనకి ఓన్లీ థర్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం అనమాట.
థర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. హ్యాపీగా అసలు శారీ చూసారు కదా, ఇది థర్టీన్ హండ్రెడ్ అంటే ఎవ్వరూ నమ్మరు.
ఇలా
కేవలం పదమూడు వందల రూపాయలు మాత్రమే. అండ్ ఇదిగోండి చాలా సాఫ్ట్ గా ఉంది. అంటే మరి మనం అనుకుంటాం కదా సెమీ పట్టు అనగానే కొంచెం స్టిఫ్ గా ఉంటాయి, కట్టుకోవడానికి అంత కంఫర్ట్ గా ఉండవు అని అనుకుంటాము.
ఇలా మనకి
బట్ ఇవి చూసినట్లయితే క్లాత్ చాలా సాఫ్ట్ గానే ఉంది.
డిజైన్స్ కూడా మనకి ఏంటంటే చాలా డిజైన్స్ వస్తాయి.
ఓకే, సేమ్ పట్టులో ఎలాంటి డిజైన్స్ అయితే వస్తాయో సేమ్ అలాంటి డిజైన్స్ అన్ని రెప్లికాస్ దొరుకుతాయండి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చు మీరు, అన్ని రెగ్యులర్ కలర్స్ కాకుండా రేర్ కలర్స్.
ప్లస్ ఏంటంటే మనకి ప్రతి డిజైన్ ప్రతి ప్రతి డిజైన్ లో కూడా ఫైవ్ టు సిక్స్ కలర్స్ కూడా ఉంటాయి.
ఓకే, సేమ్ డిజైన్ లో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయండి.
కలర్ ఆప్షన్స్ కూడా ఉంది. స్టాక్ కూడా ఏంటంటే అన్లిమిటెడ్ స్టాక్ కూడా ఇస్తున్నాం యానివర్సరీ స్పెషల్ గా.
ఓకే ఓకే సో హ్యాపీగా హాఫ్ శారీస్ ఏమైనా స్టిచ్ చేయించుకోవాలి, లాంగ్ ఫ్రాక్స్ లాంటివి స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటే బెస్ట్ అండ్ బెస్ట్ అని చెప్పొచ్చండి ఇవి ఈ ప్రైస్ కి. ఎందుకంటే మనం స్టిచ్చింగ్ కానీ ఏమైనా డిజైనింగ్ కానీ చేయాలి అని అనుకున్నప్పుడు ఇట్లాంటివి అనుకోండి ఎంత గ్రాండ్ గా ఉందో చూసారు కదా. దీంతో హాఫ్ శారీ లాంటివి కానీ ఏమైనా స్టిచ్ చేయించుకుంటే లుక్ చాలా బాగుంటుంది.
ఇలా చూడండి, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగా వస్తాయి.
వావ్, జనరల్ గా ఇలాంటివన్నీ మనకు ఒరిజినల్ పట్టులోనే వస్తాయి కదండి, కాబట్టి
సిబిఆర్ అంటే మనకి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ మొత్తం అంత ఓన్ వేవర్స్ కాబట్టి మనకి ఈ రేట్స్కి ఇవ్వగలుగుతున్నాం. మార్కెట్లో ఎవరు ఇవ్వలేని రేట్లు కూడా మనం ఇవ్వగలుగుతున్నాం అన్నమాట.
సో అందుకే వాళ్ళు ఛాలెంజెస్ చెప్తున్నారండి, ఈ ప్రైజెస్ కి ఎక్కడా కూడా ఈ శారీస్ దొరకవు అని చెప్పి. కేవలం ఇవన్నీ కూడా థర్టీన్ హండ్రెడ్ రూపీస్.
ఇలా చూడండి,
ఇప్పుడు మీరు చూసిన ఇవన్నీ కూడా thirteen hundred rupees price range వే.
just
సో ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. ఇది చూస్తున్నారు కదా, beautiful blue and red colour combination, చాలా గ్రాండ్ గా ఉంది కదా. ఇది ఈజీగా ఇలా చూడంగానే ఒక four thousand five thousand rupees sari లా ఉంటుంది. బట్ దీని ప్రైస్ అయితే కేవలం ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అంటండి. అది కూడా యానివర్సరీ స్పెషల్ కాబట్టి ఆ ప్రైస్ అట. సో అసలు ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ కి ఇంత మంచి చీరలు ఎలా ఇస్తున్నారు రాము గారు మీరు?
మనం సిబిఆర్ అంటే ఓన్ వీవర్స్ కాబట్టి, ప్లస్ ఏంటంటే మనం యానివర్సరీ స్పెషల్గా ఇంకా మనకి స్పెషల్గా ఇవ్వాలని చెప్పేసి ఈ రేంజ్లో ఇస్తున్నాం.
ఓన్ వ్యూవర్స్ కాబట్టి. Okay okay సో ఫిఫ్త్ anniversary special కాబట్టి ఈ ప్రైజెస్ కి ఇస్తున్నారండి. ఇప్పుడు చూస్తున్న ఈ శారీస్ అన్ని కూడా మీకు కేవలం ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
ఇలా చూడండి,
సేమ్ ఇంకా కంచిపట్టు చీరల్లో ఎలా అయితే వస్తాయో అలాంటి కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఎవ్రీథింగ్.
ఇలా కాంబినేషన్
మీరు కలర్స్ కూడా చూడొచ్చు, సచ్ గ్రాండ్ కలర్స్ కావాలనుకుంటే పెళ్లి కూతురు చీరలు కూడా.
ఇలా
వావ్, ఇది కూడా చూసారు కదా. ఇట్లాంటి షేడ్స్ జనరల్ గా మనకి అంత ఈజీగా అవైలబుల్ గా ఉండవు ఈ ప్రైస్ రేంజ్ లో.
ఇలా చూడండి,
Even lavenders are available here. మనం వీడియోలో అన్ని చూపించాలంటే ఒక వీడియో సరిపోదు. సో అందుకని జస్ట్ మీకు క్విక్ గా మీరు ఒకసారి ఐడియా ఫ్రేమ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో కొంత కలెక్షన్ అయితే చూపిస్తున్నాం వీడియోలో. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్. సో ఇప్పుడు నెక్స్ట్ మనం చూడబోతున్న కలెక్షన్ ఇప్పుడు లేటెస్ట్ కలెక్షన్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం సెల్ఫ్ లో వచ్చింది అనమాట. అంటే జనరల్ గా మనకి కాంట్రాస్ట్ వస్తుంటాయి కదా బార్డర్స్, అలా కాకుండా మొత్తం సెల్ఫ్ లో, మొత్తం sea blue beautiful colour with silver zari, కింద ఇలా పెద్ద బార్డర్, పైన చిన్న బార్డర్ తో వస్తుంది. దీని బ్లౌజ్ ఎలా వస్తుందండి? బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ లోనే వస్తుంది, చిన్న చిన్న బుటీస్ ఉన్నాయి అనమాట.
ఇలా సెల్ఫ్లోనే వస్తుంది.
సో చూస్తున్నారు కదా, ఇది మంచి పేస్టల్ కలర్. ఇలాంటిది మీరే చెప్పండి ఎంత కాస్ట్ ఉంటుందో ఒరిజినల్ లో, అంటే లైక్ ప్యూర్ పట్టులో. మనకి సేమ్ అవే రెప్లికాస్ ఇక్కడ మనకి సెమీ పట్టులో కూడా ఉంటాయి అనమాట. ఈవెన్ వైట్స్ కూడా ఇదిగోండి చూసారు కదా, మొత్తం సిల్వర్ శారీ, వైట్ కలర్ పైన సిల్వర్ శారీ.
ఇలా
సో దీనికి ఏదైనా కాంట్రాస్ట్ లో హెవీ వర్క్ బ్లౌజ్ తోటి అలా పేరప్ చేస్తే సూపర్ గా ఉంటుంది అనమాట. ఇదనే కాదు, ఇప్పుడు మనం చూస్తున్న కలెక్షన్ అంతా కూడా సెల్ఫ్ కలర్స్ లోనే వస్తుంది. అంటే కాంట్రాస్ట్ బార్డర్లు అలా రాకుండా మొత్తం శారీ అంతా ఇలా సెల్ఫ్ కలర్ లో ఉంటుంది. అండ్ వీటి ప్రైస్ రేంజ్ ఎంత అండి?
ఇదంతా కూడా స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం మనం, ఎయిటీన్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం.
Eighteen hundred. Okay, కనీసం రెండు వేలు కూడా కాదండి, కేవలం ఎయిటీన్ హండ్రెడ్ లోనే మీరు సెల్ఫ్ లో, అంటే ఇలాంటి శారీస్ ఎంత కాస్ట్ ఉంటాయో ఆల్రెడీ మీకు ఐడియా ఉంది కదా.
eighteen hundred
సో ఆ ప్రైస్ లోనే మనకి ఎయిటీన్ హండ్రెడ్ లోనే ఇట్లాంటి మోడల్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అండ్
పేస్టల్ షేడ్స్లో వచ్చేసి మనకు thirty to thirty five colours వస్తాయి.
ఓ ఓకే
అన్నీ కూడా సారీస్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి అనమాట.
ఓకే సో ఇవన్నీ కూడా మనకి సెల్ఫ్ లో వచ్చిన కలర్ ఆప్షన్స్ అన్నమాట.
లైక్
సెల్ఫ్ లోనే లావెండర్ లో గోల్డ్ జరీతో వచ్చిన శారీ, దీని ప్రైస్ కూడా కేవలం ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ ఇప్పుడు చూస్తున్నది ఇంకొక గ్రాండ్ కలెక్షన్ అండి. అంటే వీటి ఏ ప్రైస్ రేంజ్ అండి?
ఇది మనకి స్పెషల్ ఆఫర్లో only nineteen hundred nineteen hundred మార్కెట్లో మీరు ఎక్కడైనా చూడొచ్చు, ఫోర్ టు ఫైవ్ థౌసండ్ దాకా వస్తుంది.
Nineteen hundred. Okay, యా, మీరు చెప్తుంటే నేనే షాక్ అయిపోతున్నాను అండి, అంత సర్ప్రైజింగ్ ప్రైజెస్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు మనకి ఆన్లైన్ లో ఎవరు ఎక్కడ ఆర్డర్ చేసినా ఇదే ప్రైస్ కి ఇస్తారు కదండి?
ఆన్లైన్ కూడా మనకి స్క్రీన్ మీద ఉంటుంది, మనకి కంపల్సరీ స్క్రీన్ మీద అయితే మనం రేట్ మెన్షన్ చేస్తాం కాబట్టి అదే రేట్ కూడా ఉంటాయి మన దగ్గర.
ఓకే ఓకే స్క్రీన్ పైన నేను నంబర్ అండ్ అలాగే ప్రైస్ కూడా మెన్షన్ చేస్తానండి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకొని ఆ నంబర్ కి కాంటాక్ట్ చేసి ఎక్కడ ఇండియాలో ఎక్కడున్నా సరే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సేమ్ ప్రైస్ కి మీకు శారీ అయితే ఫ్రీగా ఇంటికి డెలివరీ అయిపోతుంది. సో ఇవి కూడా కేవలం నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
ఇలా
శారీస్ అయితే మీరు నో డౌట్ అండి చాలా సాఫ్ట్ గా ఉన్నాయి. అంటే మరీ ఇట్లా స్టిఫ్ గా అయితే అస్సలు లేవు. సో హ్యాపీగా క్యారీ చేయొచ్చు.
ఇవన్నీ కూడా కలర్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఇలా డిజైన్స్ కూడా చాలా వచ్చినాయి మనకి. ఇందులో వచ్చేసి మనకు ట్వంటీ డిజైన్స్ ఉంటాయి.
ఓకే,
ఆ ట్వంటీ డిజైన్స్లో కూడా మనకి కలర్స్ ఉంటాయి చూడండి.
అచ్చా, చూస్తున్నారు కదా, ఇవి కూడా same design with colour change. Mom and daughter combo లాంటి డిజైన్ చేసుకునే వాళ్ళు కూడా హ్యాపీగా ఇట్లాంటివి రెండు తీసుకుంటే చాలు, ఇద్దరికి కూడా లెహంగా స్టిచ్ చేసేసుకోవచ్చు అనమాట బడ్జెట్ లో అది కూడా. సో ఇవన్నీ కూడా కేవలం nineteen hundred rupees.
Nineteen hundred.
ఇప్పుడు చూస్తున్న కలెక్షన్ అంతా కూడా ఇదిగోండి, ఇది నెక్స్ట్ కలెక్షన్ అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, బార్డర్స్ మనకి కింద ఇలా లెందీ బార్డర్స్ లా వస్తాయి, పెద్ద బార్డర్, పైన ఇలా చిన్న బార్డర్. అండ్ కలర్ కాంబినేషన్ చూసారు కదా, మంచి పేస్టల్ బ్లూ కి ఆల్ ఓవర్ సెల్ఫ్ డిజైన్ లాగా వచ్చింది. ఇక్కడ మొత్తం సిల్వర్ జరీతో వచ్చింది అండ్ దానికి గోల్డ్ బార్డర్ వచ్చింది అన్నమాట. సిల్వర్ అండ్ గోల్డ్ రెండు జరీలతో వచ్చింది. ఫుల్ రిచ్ పళ్ళు వస్తుంది ఇలా. దీని బ్లౌజ్ ఎలా వస్తుందండి? ఓకే, బ్లౌజ్ అంతా ఇలా ఉంటుంది.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా స్మాల్ డిజైన్లో వస్తుంది.
ఓకే, చిన్న చిన్న డైమండ్ డిజైన్ లాగా ఇచ్చారు. దీనిలో కూడా మనకి చాలా colour options and design options ఉన్నాయండి.
ఇలా చూడండి,
మంచి గ్రే కలర్ కి కాఫీ కలర్ బార్డర్ అన్నమాట. అండ్ పెద్ద బార్డర్ చూసారు కదా, చాలా బిగ్ బార్డర్ ఇది.
మీకు అన్ని twelve inches and fourteen inches only two thousand, only two thousand.
వీటి ప్రైస్ ఎలా ఉందండి? Two thousand. Okay, కేవలం టూ థౌజండ్ రూపీస్ అండి. ఇందులో ఏ శారీ మీరు చూస్తున్నా సరే డిజైన్స్ చూస్తున్నారు కదా, ఇలా మోటివ్స్ డిజైన్ కానివ్వండి, ఇలాగ లతల డిజైన్ కానివ్వండి, అలాగా అన్ని రకరకాల ఆప్షన్స్ ఉన్నాయి.
ఇది చూడండి, ఇది స్పెషల్గా క్రాస్ డిజైన్ వస్తుంది.
ఓకే, క్రాస్ లైన్స్ లాగా ఇలా వచ్చింది.
సేమ్ అందులోనే ఇది ఒక కలర్.
ఓకే
మీకు అన్నిట్లో కూడా కలర్స్ ఉన్నాయి. Four to five colours వస్తాయి ఒక్కొక్క డిజైన్కి మీకు.
okay అండ్ బార్డర్స్ కూడా చూసారు కదా, అన్ని హైలైట్ బార్డర్స్ లో వచ్చినాయి, పెద్ద పెద్ద బార్డర్స్ తోటి.
మొత్తం లెంత్ బార్డర్లో ఇలా చూడాలి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్లో వస్తున్నాయి అనమాట.
సో ఇప్పుడు మనం చూస్తున్నది నెక్స్ట్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ అండి. ఇది చూస్తున్నారు కదా, మొత్తం టిష్యూ శారీ, అది కూడా సెల్ఫ్ లో అన్నమాట. సో ఇలాగ సెల్ఫ్ లో శారీ అంతా కూడా ఆల్ ఓవర్ టిష్యూతో వస్తుంది. పైన కింద కూడా మనకి ఇలా పైన చిన్న బార్డర్, కింద పెద్ద బార్డర్, శారీ అంతా ఇలా ఫుల్ సిల్వర్ టిష్యూతో వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ కూడా సెల్ఫ్ లోనే వస్తుంది. పళ్ళు కూడా ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. లైట్ బేబీ పింక్ కి పెద్ద బార్డర్ తోటి వచ్చింది, చాలా పెద్ద బార్డర్ వచ్చింది. ఇదిగోండి ఇలా మొత్తం శారీ అంతా కూడా ఫుల్ టిష్యూ తోటి. ఇదే ప్రైస్ రేంజ్ అండి ఈ శారీస్?
ఇవైతే మనకి మార్కెట్ అంతా కూడా సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ ఆ రేంజ్లో వస్తాయి.
Okay,
ఈ యానివర్సరీ స్పెషల్గా టూ వన్కే ఇస్తున్నాం అనమాట.
టూ థౌజండ్ వన్ హండ్రెడ్ మాత్రమే. ఓ వావ్. సో ఇంత గ్రాండ్ శారీస్ కూడా మనకి ఇప్పుడు ఈ యానివర్సరీ సందర్భంగా two thousand one hundred rupees మాత్రమే ఇస్తున్నారండి.
చూసారు కలర్స్ అయితే కూడా
ఆల్ ఓవర్ ఫ్రీ షిప్పింగ్ ఉంటది కాబట్టి మంచిగా కొనుక్కోండి. వరలక్ష్మి వ్రతం కూడా వస్తుంది మనకి, ఇప్పుడు నుంచి ప్లాన్ చేసుకుంటే బెటర్, ఎందుకంటే బ్లౌజ్ వర్క్ కి వాటికి చాలా టైం పడుతుంది కాబట్టి. నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక కలెక్షన్ చూసేద్దామండి. చూస్తున్నారు కదా, మంచి ఓకే కంచి పట్టులో కుట్టు బార్డర్ స్టైల్లో వస్తుందండి.
ఇదంతా మనకి ప్యూర్ కంచిలో కుట్టు బార్డర్లో వస్తుంది.
చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. కింద ఇలా పెద్ద బార్డర్ వచ్చింది, పైన చిన్న బార్డర్ వస్తుంది. పళ్ళు అంతా కూడా ఇలా ఫుల్ రిచ్ పళ్ళు వస్తుంది. And blouse ఓకే సేమ్ బార్డర్ లో ఎలా అయితే ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ లో మనకి బ్లౌజ్ వస్తుంది.
blouse వచ్చేసి కాంట్రాస్ట్లో.
సో వీటి ప్రైస్ ఎలా ఉంటాయండి?
ఇవన్నీ కూడా మనకి స్పెషల్గా ఇస్తున్నాము టూ థౌజండ్ టూ హండ్రెడ్లో ఇస్తున్నాం అనమాట. మీరు మామూలు మీరు
ఓకే, ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి two thousand two hundred rupees అండి కేవలం ఇవి. సో సేమ్ డిజైన్ లో మనకి ఇలాగా ten colour options ఉన్నాయండి.
ఇందులో ten colours option ఉంది. ఇది కూడా సేమ్ రేట్లోనే మనకి టూ థౌజండ్ టూ హండ్రెడ్లోనే ఇస్తున్నాము.
ఓకే
అలాగే మన కంచిపట్టులో కానీ కుట్టుబాటులో కూడా చాలా డిజైన్స్ వచ్చినాయి అనమాట.
ఓకే,
ఇవి కూడా టూ థౌజండ్ టూ హండ్రెడ్లోనే.
ఇవి కూడా టూ థౌసండ్ హండ్రెడ్.
చూడండి, ఇప్పుడు మనకి శ్రావణ మాసం మ్యారేజెస్ ఉన్నాయి కాబట్టి ఇలా లగ్గం చీర కింద కూడా చాలా బాగుంటుంది. మీకు అవి కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి.
అవునవును. ఓకే, సో ఇవన్నీ కూడా టూ టూ ఏనా అండి?
ఎందుకంటే ఇవన్నీ కూడా మనం చూపించే కలెక్షన్ అంతా కూడా టూ థౌజండ్ టూ హండ్రెడ్. మార్కెట్లో మీరు ఎక్కడ చూసినా సరే ఫైవ్ ప్లస్ ఉంటాయి మీకు.
ఓకే, ఈ ప్రైస్ కి అయితే ఎక్కడా రాదని ఛాలెంజ్ చేసి చెప్తున్నారు.
ఎక్కడ ఛాలెంజ్ చేసి చెప్తాము.
సో చూడండి.
అదైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఎందుకంటే మన ఓన్ వేవర్స్ కాబట్టి, సిబిఆర్ అంటేనే మనకు ఓన్ వేవర్స్.
ఓకే,
ప్లస్ ఈ రేట్లతో పాటు మనం ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీ ఇస్తున్నాం.
సో సేమ్ ఈ టూ థౌసండ్ టూ హండ్రెడ్ కి వితౌట్ ఎనీ షిప్పింగ్ చార్జెస్ ఈ ప్రోడక్ట్ మీ ఇంటికే వచ్చేస్తుంది. సో సో ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మంచి గోల్డెన్ ఎల్లో కలర్ అండ్ దానిపైన సెల్ఫ్ ప్యారెట్స్ వచ్చినాయి. మీకు వీడియోలో కనిపిస్తున్నాయో లేదో కానీ చిన్నగా ప్యారెట్స్ వచ్చినాయి. అండ్ ఇదంతా కూడా రిచ్ పళ్ళు.
ప్యారెట్స్ తో పాటు మీకు ఇలా చెక్స్ అన్నమాట, జరీ చెక్స్ వచ్చింది చూడండి.
ఓహో, ఓకే, శారీ అంతా చెక్స్ ఉన్నాయి. యా,
జరీ చెక్స్ తో పాటు ప్యారెట్స్ ప్లస్ పళ్ళులో కూడా స్పెషల్ గా ఇలా చూడండి, వన్ మీటర్ పళ్ళు అయితే ఉన్నది.
ఓకే, ఓ వావ్, చాలా గ్రాండ్ రిచ్ పళ్ళు ఇచ్చారు.
ఇందులో వచ్చేసి మనకు ఒక టెన్ టు ఫిఫ్టీన్ కలర్స్ వచ్చినాయి.
ఓకే, దీని ప్రైస్ అండి
ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లో.
two thousand five hundred. Okay, so
చూసారా, ఇందాక చూసిన చెక్స్ కు గోల్డ్ లో చూస్తాం, మీకు సిల్వర్ లో వచ్చింది కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లోనే.
ఓకే ఓకే, దీనిలో మనకి చెక్స్ ఆప్షన్ ఉంది, ఫ్లోరల్ డిజైన్ ఉంది, మీనాకారి వర్క్ లాగా ఇలాగా కలర్ఫుల్ థ్రెడ్స్ తోటి వచ్చింది.
ఇదంతా మీనాకారి.
ఇందులో కూడా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
మీకు ఇవన్నీ కూడా అన్లిమిటెడ్ స్టాక్ మీకు.
ఓకే, సో ఈ చెక్స్ ప్యాటర్న్ ఇప్పుడు లేటెస్ట్ గా వచ్చినాయి అటండి.
చూడండి, ఇదంతా ఇప్పుడు లేటెస్ట్ మేడం.
సో దీనిలో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. ఇదిగోండి, బ్లూ లోనే రకరకాల షేడ్స్, గ్రీన్ లో రకరకాల, ఎల్లోస్ లో రకరకాల షేడ్స్, ఇలా చాలా రకాల షేడ్స్ అవైలబుల్ గా ఉన్నాయి ఈ ప్యాటర్న్ లో. సో ఇప్పుడు మనం నెక్స్ట్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ చూద్దాము. ఇది కూడా చూసారు కదా, మంచి light baby pink tissue sari లా వచ్చింది. అండ్ దానిపైన ఇలా మీనాకారి వర్క్ లాగా హైలైట్ చేశారన్నమాట. అండ్ బార్డర్ కూడా మనకి గ్రాండ్ బ్లూ కలర్ బార్డర్ తో వస్తుంది. అండ్ శారీ చూసారు కదా ఎంత గ్రాండ్ గా ఉందో, సో చాలా బాగుంది. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ అదే డిజైన్ వస్తుంది. అండ్ పళ్ళు కూడా మనకి ఇలాగా ఫుల్ రిచ్ పళ్ళు వస్తుంది.
పళ్ళు వచ్చేసి ఇలా plain tissue blouse, total body అంతా మీనాకారి వర్క్ వస్తుంది.
Okay, టిష్యూ ప్లస్ మీనాకారి రెండు ఉన్నాయి. చూసినట్లయితే మీరు శారీ అంతా మనకి అలాగా షైనీగా ఉంటుంది అన్నమాట.
ఇవన్నిట్లు
ఇది blouse.
Blouse plain tissue blouse వస్తుంది.
ఓకే, పళ్ళు కూడా ఇలా ఫుల్ రిచ్ పళ్ళు ఉంది. వీటి ప్రైస్ అండి
టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లో ఇస్తున్నాం.
టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ కే వస్తాయండి. చూస్తున్నారు కదా, ఇదిగోండి మీకు ఐడియా ఉంటుంది ఎలా ఉంది శారీ అనేది చూపించడానికి ఇలా అంటున్నాను. సో శారీ అయితే ఇదిగోండి సాఫ్ట్ గా ఉంది, హ్యాపీగా డ్రేప్ చేసుకోవచ్చు ఈజీగానే.
చూడండి, టోటల్ మీనాలో వస్తుంది చూడండి, ఇవన్నీ కూడా వన్ టూ కలర్సే ఉంటాయి, ఎక్కువ కలర్స్ ఉంటాయి.
ఓకే, వావ్,
డిజైన్స్ అయితే మీకు చాలా ఇస్తారు.
ఓకే, అచ్చచ్చా, ఓకే. చాలా డిఫరెంట్ డిజైన్ ఆప్షన్స్ ఉంటాయి, కానీ ఇందులో కలర్ ఆప్షన్స్ కొద్దిగా తక్కువ, ఎందుకంటే డిజైన్స్ అన్ని కూడా చాలా యూనిక్ ఉంటాయి అన్నమాట.
ఇలా ఇంకా డిఫరెంట్ జిగ్జాగ్ వస్తుంది
ఓ ఇదిగోండి, మొత్తం జిగ్ జాగ్ జిగ్ జాగ్ లాగా వచ్చింది శారీ అంతా. కింద ఇలాగా పెద్ద బార్డర్ వస్తుంది.
ఇలా అనమాట. వన్ టూ కలర్స్ ఉంటాయి, ఎక్కువ కలర్స్ ఉండవు. ఇది ఒకటి చూడండి,
సో హాఫ్ శారీ ఏమన్నా స్టిచ్ చేయించాలి అనుకున్నా హ్యాపీగా మీరు ఇలాంటివి తీసుకొని స్టిచ్ చేయించుకుంటే పెద్ద గేర్ తోటి చాలా బాగా వస్తుంది అనమాట.
చూసారు
సో ఇక్కడ నెక్స్ట్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ చూసేద్దామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, సేమ్ కంచిపట్టు శారీ, ప్యూర్ కంచిపట్టు శారీ ఎలా ఉంటుందో అందులో ఎలాంటి డిజైన్స్ అయితే వస్తాయో యూనిక్ డిజైన్స్ అలాంటి కలెక్షన్ అనమాట ఇది. శారీ అంతా ఆల్ ఓవర్ ఇదిగోండి, బాడీ అంతా ఇలాగా చాలా డిఫరెంట్ అండ్ యూనిక్ డిజైన్ తో వస్తుంది. అండ్ కుట్టు బార్డర్ వస్తుంది అనమాట మనకి ఇదంతా కూడా. అండ్ కింద ఇలాగా పెద్ద బార్డర్ వస్తుంది.
ఇట్లా చాలా అంటే చాలా డిజైన్స్ వస్తాయి మీకు.
దీనిలో కూడా మనకి చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఓకే
ఇందులో డిజైన్స్ లో కూడా మనకి ఫోర్ ఫోర్ కలర్స్ వస్తాయి ఒక్కొక్క డిజైన్ లో.
ఓకే ప్రతి అన్ని కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్స్ తోటి వచ్చి ఇంకా సేమ్ కంచిపట్టు ప్యూర్ కంచిపట్టు శారీ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అంత గ్రాండ్ గా కూడా ఉంది. వీటి ప్రైస్ రేంజ్ అండి
మన ఫిఫ్త్ యానివర్సరీ స్పెషల్ ఆఫర్ లో ఇస్తున్నాం టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ లో.
two eight. Okay, so two thousand eight hundred కి మనకి ట్రెడిషనల్ టైప్ ఆఫ్ కలర్స్ కానివ్వండి, కాంట్రాస్ట్ బార్డర్స్ లో కానివ్వండి, పట్టు శారీస్ ఎలా అయితే ఉంటాయో సేమ్ అలాంటి కలెక్షన్ అన్నమాట.
Two thousand eight hundred
సో ఇంకా బ్రైడల్ శారీ లానే ఉంది, same white and pink colour border.
చూసారా, మీరు డైరెక్ట్ చూస్తే మీకు సారీ చూస్తే మనకి ట్వంటీ థౌజండ్ fifteen thousand అని అడగాలి, అలా ఉంటుంది మీకు.
Yeah yeah అంత గ్రాండ్ గా ఉంది. అండ్ శారీ కూడా ఇదిగోండి చాలా సాఫ్ట్ గా ఉంది.
ఆ జరీ కానీ సాఫ్ట్గా ఉంటుంది మీకు. జరీ కూడా ఫినిషింగ్ చూసుకోవచ్చు మీకు బార్డర్లో.
యా, మంచి షైన్ తోటి సేమ్ ఇంకా బ్రైడల్ శారీస్ కూడా మనకి ఈ ప్రైస్ రేంజ్ లోనే వస్తున్నాయి చూసారా.
ఇవన్నీ చూడండి, మీకు ఇందులోనే ఇంకా స్పెషల్గా ఇస్తాను.
ఓకే
స్మాల్ చెక్స్లో కొత్త వెరైటీ వచ్చింది, ఇది కూడా చూడండి ఒకసారి. ఇది కూడా ఇదే రేంజ్లో ఇస్తున్నా.
ఓకే, ఓ వావ్, ఇందాక మనం పెద్ద చెక్స్ చూసాం కదండి, అందులోనే ఇట్లా స్మాల్ చెక్స్ అన్నమాట. ఇక్కడ చూసారు కదా, చిన్న చిన్న చెక్స్ బుటీస్ లాగా వచ్చినాయి.
స్మాల్ చెక్స్ లో ప్లస్ కొంచెం లీప్ బుటా ఇస్తున్నాడు ఇట్లా. ఇందులో కూడా మనకు ఒక ట్వంటీ కలర్స్ ఉంటాయి
ఓకే, సేమ్ డిజైన్ లో మనకి ఆల్మోస్ట్ Twenty colour options ఉన్నాయి.
ఇలాగా. twenty colours ఆప్షన్ వస్తుంది.
ఇప్పుడు చెక్స్ ప్యాటర్న్ కూడా బాగా రన్ అవుతుంది కదండి.
ఇలా చూడండి, అంటే జస్ట్ మనకి ఇందులో లీఫ్ ఇచ్చాడు, ఇందులో పికాక్ ఇచ్చాడు, బుటా స్టైల్ ఒకటే మారుతుంది.
ఓకే,
ఇందులో అయితే మనకు ఒక ట్వంటీ కలర్స్ ఉంటాయి. ఇవి కూడా మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లోనే
సో ఇప్పుడు మనం నెక్స్ట్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ చూద్దాం అండి. చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ గ్రీన్, లక్స్ గ్రీన్ లాగా లైట్ గ్రీన్ కలర్ లో మొత్తం ఆల్ ఓవర్ సిల్వర్ జరీతో ఇలా వచ్చింది లతల్లాగా. దానికి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ బ్రైట్ గా బ్లూ కలర్ తో ఇచ్చారు. అంటే మనకి పేస్టల్ అండ్ బ్రైట్ రెండు కలర్ కాంబినేషన్ లా ఉంది ఇది చూడడానికి. అండ్ పళ్ళు కూడా మొత్తం ఇలా రిచ్ పళ్ళు వస్తుంది.
డిజైన్ వస్తుంది
ఓకే, సో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా రేర్ కలర్ కాంబినేషన్స్ అండ్ చాలా గ్రాండ్ గా ఉన్నాయండి ప్రతిదీ కూడాను.
మీకు. ట్వంటీ డిజైన్స్ లో కూడా ప్రతి డిజైన్ లో కూడా ఫైవ్ కలర్స్ ఇస్తాం.
ఓకే, ఈ సారీ చూడండి అసలు ఎంత గ్రాండ్ గా ఉంది. ఇంకా పెళ్లి పట్టు చీర అన్న రేంజ్ లో ఉంది. అసలు ఈ ప్రైస్ ఏ ప్రైస్ రేంజ్ అండి?
మీరే చెప్పాలి ఎంత కాస్ట్ ఉంటుందో.
మేబీ అంటే చూడ్డానికి అయితే ఓ పదివేల చీరలా కనిపిస్తుందిలేండి, కానీ మీరు ఆఫర్ లో అంటున్నారు కాబట్టి మేబీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేసుకుని ఫైవ్ థౌసండ్ ఆ రేంజ్ అండి.
లేదు, మనకు ఫిఫ్త్ యానివర్సరీ కాబట్టి ఇంకా స్పెషల్గా ఇస్తున్నాం. Two thousand three హండ్రెడ్లోనే ఇస్తున్నాం.
Okay, two thousand three hundred. Oh wow,
చూసారా కలెక్షన్ చూడాలి, మనకి డిజైన్స్ చూడండి. మీకు ట్వంటీ డిజైన్స్ అన్నాను కదా, ట్వంటీ డిజైన్స్లో కూడా కలర్స్ ఉంటాయి.
ఓకే. అండ్ చాలా గ్రాండ్ గా ఉన్నాయండి. ఇది టూ త్రీ లాగా లేనే లేవు ఈ శారీస్ అసలు.
ఇలా చూడండి
టూ థౌసండ్ త్రీ హండ్రెడ్ కి ఇంత గ్రాండ్ శారీ వస్తుందా అని అనిపిస్తుంది.
కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ మీ దగ్గర అంతా కూడా స్పెషల్గా ఉంటాయి. ఎందుకంటే సిబిఆర్లో ఓన్ వీవర్స్ కాబట్టి మా దగ్గర ఎప్పుడు ఎవరి సండే కూడా మంచి స్పెషల్ ఆఫర్లో ఉంటాయి. మనకి సండే ఏంటంటే ఒక్క రోజు ముందు వచ్చింది, ఎందుకు
ఓకే ఓకే, యానివర్సరీ స్పెషల్ సందర్భంగా ఒక రోజు ముందే మనం ట్వంటీ ఫిఫ్త్ మేనే ఆఫర్ స్టార్ట్ చేశారా?
ఆఫర్ స్టార్ట్ చేస్తున్నాం అనమాట.
ఓకే
అందులో కూడా మనకి ఇంకా స్పెషల్గా ఇస్తున్నాం.
ఓకే, ఇవి రెగ్యులర్ గా ఉండే ప్రైజెస్ కన్నా కూడా ఇప్పుడు యానివర్సరీ సందర్భంగా ఇంకా తగ్గించి ఇస్తున్నారండి.
ఎవ్రీ సండే ఇస్తున్నాం.
అందుకనే ఇవి టూ త్రీ కి మీకు అందుబాటులో ఉన్నాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి కుట్టు బార్డర్ స్టైల్లోనే వస్తాయి.
ఇవన్నీ
సో ఇప్పటి వరకు మనం సెమీ పట్టు శారీస్ లోని కలెక్షన్ అంతా చూసాం కదండి. అవే కాకుండా ఇంకా చాలా స్టాక్ ఉంది. ఇవన్నీ ఏంటండి?
pure silk mark saris, bridal collection అంతా కూడా ఉంది.
ఓకే, మనకి ఇక్కడ ఏంటంటే ప్యూర్ కంచి పట్టు శారీస్ కూడా దొరుకుతాయండి. అవి కూడా సిల్క్ మార్క్ సర్టిఫైడ్ శారీస్ అన్నమాట. వీటిపైన ఆఫర్ ఉందా అండి ఇప్పుడు యానివర్సరీ సందర్భంగా?
ఇవన్నీ కూడా మనకి షాప్లో ఏ సారీ తీసుకున్నా సరే flat fifty percent discount.
Okay,
అందులో ఫ్రెష్ స్టాక్ బ్రైడల్ కలెక్షన్లో కూడా flat fifty percent discount, flat fifty percent any sari.
flat fifty percent any sari. Okay okay, వీటి ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుందండి?
చూడండి ఇందులో వచ్చేసి మన దగ్గర ట్వెల్వ్ థౌసండ్ నుంచి ట్వంటీ థౌసండ్ దాకా ఫ్రెష్ స్టాక్. ఇప్పుడు ఇక్కడ చూస్తున్న కలర్స్ కలెక్షన్ అంతా కూడా twelve to twenty thousand దాకా ఉంది.
okay, అచ్చచ్చా, ఓకే. ఫ్లాట్ ఫిఫ్టీ కాబట్టి twenty thousand sari ten thousand వచ్చేస్తుందా?
అందులో ఏది టెన్ థౌసండ్కి వచ్చేస్తుంది. సిక్స్ ట్వెల్వ్ థౌసండ్ తీసుకుంటే సిక్స్ థౌసండ్కి వస్తుంది.
ఓకే ఓకే,
అలాగా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అనమాట. ఇవే కాక ప్యూర్ మీకు అది కూడా చూపిస్తాం.
సో ఇవన్నీ మనకి ప్యూర్ కంచి పట్టులోనే.
మీకు సారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తా, సిల్క్ మార్క్ కూడా చూపిస్తా.
ఓకే,
మీకు హ్యాండ్లూమ్ అంటే ఏంటన్నది ఇది చూపించుకోవచ్చు.
సో ఇప్పటి వరకు సెమీ పట్టు చూసాం కదండి, ఇవి ప్యూర్ కంచి పట్టు శారీ అన్నమాట. దానికి దీనికి ఆబ్వియస్లీ ఫీల్ కానీ క్లాత్ కానీ ఎవ్రీథింగ్ డిఫరెన్స్ అయితే ఉంటుంది. బట్ కలర్స్ అండ్ డిజైన్స్ లో మాత్రం ఏ డిఫరెన్స్ లేదని చెప్పొచ్చండి.
యాక్చువల్గా మీకు హ్యాండ్లూమ్కి మనకి పవర్ లూమ్కి ఏంటంటే డిఫరెంట్ అంటే, హ్యాండ్లూమ్లోకి వచ్చేటప్పటికి సింగిల్ శారీ వస్తుంది.
ఓకే ఓకే
ఈ డిజైన్కి ఇది ఒకటే వస్తుంది. ప్లస్ సిల్క్ మార్క్ అనిపిస్తుంది మీకు ఇక్కడ అలా
ఓకే, ఇక్కడ చూసారు కదా, ఇదిగోండి.
హ్యాండ్ మేడ్కి సిల్క్ మార్క్ అనిపిస్తుంది.
ఓకే
ప్లస్ ఏంటంటే ఈ సారీ ఇంకోటి ఉంటుంది ఈ డిజైన్లో. ఇదే కలర్ కాంబినేషన్లో వేరే డిజైన్స్ ఏమంటే ఇస్తాను.
okay
ఇలా చూడచ్చు, ఇలా ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ వస్తాయి.
okay ఓకే, సో ఇవన్నీ కూడా ప్యూర్ కంచిపట్టు శారీస్.
Hundred percent flat fifty percent discount.
వీటిపైన కూడా మనకి fifty percent.
ఇది చూడండి, ఇది పాడియా పట్టు అంటారు మీకు.
Okay, wow, ఓకే,
సెల్ఫ్లోనే మీకు చాలా వస్తాయి ఇందులో.
చాలా లైట్ వెయిట్ లో ఉన్నట్టుందండి. చాలా లైట్ వెయిట్ ఉంది, ఫుల్ టిష్యూ శారీ లాగా.
టోటల్ లైట్ వెయిట్. ఇప్పుడు వెయిట్ బరువున్న చీరలు ఎవరు కడతలేదు, అందుకు ఇంకా మనం ఇంకా లైట్ వెయిట్ లో తయారు చేస్తున్నాం.
ట్రూ.
ఇలా చూడండి, ఇవి కూడా కాంట్రాస్ట్ లో ఇస్తారు. ఇట్లాగే కాంట్రాస్టే కాకుండా మనకి ఇప్పుడు పేస్టల్ సెల్ సెల్ఫ్ లో కూడా బాగా ఎక్కువ నడుస్తుంది.
ఓకే ఓకే, యా, సో ఇట్లాంటి శారీకి మనం మంచిగా contrast blouse with heavy work blouse లా పేర్ చేస్తే చాలా బాగుంటుంది.
చూసారా, టోటల్ సెల్ఫ్ అనమాట. contrast మంచి పర్పుల్ కానీ వైలెట్ బ్లౌజ్ కానీ ఇట్లా ఎక్సలెంట్ ఉంటుంది అనమాట.
సో వీటన్నిటిపైన కూడా flat fifty percent అయితే ఉందండి యానివర్సరీ సందర్భంగా మే ట్వంటీ ఫిఫ్త్ నుంచి.
flat fifty పర్సెంట్. ఇందులో మీకు ఇందులో మీకు కాంట్రాస్ట్ ఇస్తాను, సెల్ఫ్ ఇస్తాను, అట్లానే ఇంకా అలా డిఫరెంట్ ట్రెడిషనల్ గా కావాలంటే ట్రెడిషనల్ గా కూడా ఉంటాయి వెరైటీస్.
సో కలెక్షన్ గా అయితే స్టాక్ కానీ ఎటువంటి డౌట్ అవసరం లేదండి. ఇక్కడ జస్ట్ ఇది ఒక చిన్న ర్యాక్ అంతే, షాప్ లో అయితే ఇంకా అన్లిమిటెడ్ స్టాక్ ఉందన్నమాట. కలర్స్ కానీ డిజైన్స్ కానీ and any sari you pick మీకు వీటన్నిటిపైన కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే డిస్కౌంట్ ఉంది. అండ్ ఇవి కూడా మనకి షిప్పింగ్ ఉందా అండి వీటిపైన?
ఫ్రీ షిప్పింగ్, దీనికి కూడా ఫ్రీ Shipping ఉంది.
Free shipping. ఓకే, ఏ శారీ అయినా సరే ఏ శారీ అయినా సరే మనకి all over India free shipping అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో హ్యాపీగా ఇంట్లోనే ఉండి యానివర్సరీ సందర్భంగా మంచి డిస్కౌంటెడ్ ప్రైజెస్ కి మంచి మంచి శారీస్ అన్ని మనం పర్చేస్ చేసుకోవచ్చు.
మనకి ఓన్లీ పట్టు సారీస్ అనే కాకుండా ఫ్యాన్సీ సారీస్, బనారస్ జార్జెట్స్ లో కానీ ఫ్యాన్సీలో కానీ ఎందులోనైనా సరే ఎన్ని సారీ తీసుకోండి flat fifty percent discount.
ఫ్యాన్సీ శారీస్ కూడా. Okay
అలాగే కొన్ని కాంబో ఆఫర్స్ కూడా ఉన్నాయి.
ఓకే ఓకే
అదైతే మనకి ఫ్రీ షిప్పింగ్ ఉండదు, డైరెక్ట్ స్టోర్కి వచ్చి తీసుకోవాల్సిందే ఫ్యాన్సీ అంతా కూడా.
okay ఫ్యాన్సీ శారీస్ పైన ఓన్లీ పట్టు శారీస్ అయితే మనకి ఆన్లైన్ ఫెసిలిటీ ఉందండి. అదే ఫ్యాన్సీ శారీస్ అయితే మీకు చాలా ఆఫర్స్ ఉన్నాయి. మీరు హ్యాపీగా స్టోర్ విజిట్ చేసి ఉన్న అన్లిమిటెడ్ స్టాక్ ని కల్లారా చూసి మీకు నచ్చిన శారీస్ పిక్ చేసుకోవచ్చు.
ఇంకా సర్ప్రైజ్, ఎనీ పర్చేజ్ మీద ఫ్రీ గిఫ్ట్ అన్నది ఇస్తున్నాం.
ఓ ఓకే, ఆల్రెడీ డిస్కౌంటెడ్ ప్రైస్ అనేది మనకు ఒక మంచి గిఫ్ట్. అదే కాకుండా ఇంకొక ఫ్రీ గిఫ్ట్ కూడా వస్తుందంటండి ఎవ్రీ పర్చేస్ పైన. సో ఇంకా ఇట్లాంటి బంపర్ ఆఫర్లు మీరు ఇచ్చారంటే మేమంతా క్యూ కడతాం అనమాట షాప్ కి. ఎందుకంటే ఇప్పుడు మనకి మంచిగా టైం ఉందండి. నెక్స్ట్ అంతా మనకి మ్యారేజ్ సీజన్ రాబోతుంది, మనకి వరలక్ష్మి వ్రతం పండగలన్నీ స్టార్ట్ అవబోతున్నాయి. సో ఇప్పుడు మనకి మంచిగా టైం ఉంది కాబట్టి మన డ్రెస్సులు కానీ శారీస్ కానీ మన హాఫ్ శారీస్ డిజైన్ చేయించుకోవాలనుకున్నా this is the right time అనమాట. టైం ఉంది కాబట్టి మంచిగా ప్లాన్ చేసుకోండి, బ్యూటిఫుల్ గా మెరిసిపోదాం ఈసారి శ్రావణ మాసంకి.
బోనాలతో స్టార్ట్ అవుతుంది, శ్రావణ మాసం పెళ్ళిళ్ళ దాకా కూడా మంచి ఆఫర్ ఉంటుంది అన్ని కూడా అట్లా.
ఓకే ఓకే so May twenty fifth నుంచి అయితే మనకి ఈ ఆఫర్ స్టార్ట్ అవుతుందండి. సో హ్యాపీగా మీరు ఎవరైతే ప్లాన్ చేసుకుంటున్నారో అందరూ కూడా ఈ ఆఫర్ ని యూటిలైజ్ చేసుకోండి.